సార్ నమస్తే సార్, మీ పేరండి?
వీరాజీ అండి, Advocate sir.
ఏం చేస్తారు సార్? Sir ఎలా ఉంది అసలు ఈ సంవత్సరంన్నర కాలం పూర్తయింది, ఎలా ఉంది అసలు ఈ పరిపాలన? అంటే మీరు కోరుకున్నట్లుగా ఉందా లేక దానికంటే విఫలంగా ఉందా ప్రభుత్వం పనితీరు?
గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి మనం చూసుకుంటే కనుక గత ప్రభుత్వంలో ఒక సంక్షేమ పథకం కానీ ఒక అభివృద్ధి కార్యక్రమం కానీ చేయాలంటే అలా పెంచుకుంటూ 5 సంవత్సరాలు చేసిన కార్యక్రమాలు మనం చూసాం. అంటే ఓ పెన్షన్ చూసుకుంటే 250 రూపాయల కాడికి పెంచుకోవడానికి 5 సంవత్సరాలు పెంచడం చూసాం. ఈ రోజున ఏదైతే ఎన్నికల్లో వాగ్దానం చేశారో ఆ వాగ్దానం అలా సూపర్ 6 పథకాలన్నింటినీ కూడా కేవలం 15 నెలల్లో పూర్తి చేశారండి. ఇవాళ ఆ ఒక్క డిఫరెన్స్ మీకు సరిపోతుంది. chandrababu నాయుడు యొక్క విజను, మరి పవన్ కళ్యాణ్ గారి యొక్క ప్రజల్లోకి మమేకం అవ్వాలన్న ఉద్దేశంతో మోడీ గారి సపోర్ట్ తోటి డబుల్ ఇంజిన్ సర్కారు ఇవాళ మన రాష్ట్రంలో పరిగెడుతుందండి. మామూలుగా నడవడం ఇది కాదు, చాలా ఫాస్ట్గా పరిగెడుతుంది. డబుల్ ఇంజిన్ సర్కార్లో మనం ఇవాళ రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి అవుతుందండి. ఇవాళ మీరు రైల్వే స్టేషన్లు చూడండి, మళ్ళీ విద్యా విధానం చూడండి. విద్యా విధానంలో గతంలో ఒక టీచరు 4-3 క్లాసులు చెప్పేవారు, 4-3 క్లాసులు చెప్పేవారు. అదే టీచర్స్ని బాత్రూమ్లు ఫోటోలు తీయడానికి పంపించేవారు. బియ్యం ఎన్ని ఉన్నాయి ఇవన్నీ హెచ్ఎం గారికి ఎడ్యుకేషన్ కంటే కూడా వాళ్ళ యొక్క పరిధి దాటి వేరే పనులు చేయించేవారు. ఇవాళ డిఎస్సి 5 సంవత్సరాల్లో ఒకసారి కొడితే మినీ డిఎస్సి తీస్తున్నారు, తీయలేకపోయారు. ఇవాళ డిఎస్సి 16,000 పోస్టులు తీసి నెక్స్ట్ మళ్ళీ ఈ ఇయర్ క్యాలెండర్కి సంబంధించి మళ్ళీ డిఎస్సి తీస్తున్నారంటే గవర్నమెంట్ యొక్క చేతనైన సమర్థవంతమైన ప్రభుత్వానికి ఇది ఒక నిదర్శనం అనమాట.
అంటే సార్ ఈ ప్రభుత్వంలో వచ్చాక అసలు స్కూల్స్ మొత్తం నిర్వీర్యం అయిపోయినాయి. గతంలో నాడు నేడు ద్వారా జగన్మోహన్ రెడ్డి ఒక విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చాడు స్కూల్స్లో అని చెప్పి కొంతమంది మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మరి?
గతంలో స్కూల్స్ ఇప్పుడు ఎలా ఉంటుందంటే అండి, సంక్షేమ పథకాలు అభివృద్ధి రెండు కళ్ళు అంటే యాక్చువల్గా సంక్షేమం పెట్టేసి ప్రజలను సోమరిపోతులు చేయకూడదు. ఎడ్యుకేషన్ విధానానికి వచ్చి మాస్టర్లు ఏమన్నా ఇప్పుడు ఎంత రెవల్యూషన్ ఎందుకు వచ్చిందని సరైన సమర్థవంతమైన పరిపాలన అందిస్తే కనుక ఇవాళ ఈ ప్రభుత్వానికి ఇంత అత్యధిక మెజారిటీ ఇవ్వరు కదా.
అవును.
ప్లస్ అతని మీద అవినీతి కేసులు కానీ, అతని మీద ఉన్న కక్ష సాధింపు చర్యలు కానీ, హిందూయిజం మీద కానీ, గుళ్ళ మీద కానీ, రథాల మీద కానీ అతను చేసిన దౌర్జన్యాలు కానీ, దౌర్జన్యాలు చేసినప్పటికీ కూడా వాటిని మాట్లాడే వ్యక్తుల్ని ఖండించలేదు. నువ్వు ఇలా మాట్లాడకూడదు, ఇలా మాట్లాడాలని, కనీసం రథం పోతే కొత్త రథం వస్తుంది, దేవుడు చెయ్యి ఇరిగిపోతే ఇంకో కొత్త బొమ్మ చేయింతారు, ఈ విధంగా మాట్లాడిన వాళ్ళు కూడా ఒక నాయకత్వం అన్నది పటిష్టంగా ఉన్నప్పుడు వాళ్ళందరూ కూడా కేడర్ కూడా పటిష్టంగా ఉంటుంది. ఆ డిఫరెన్సెస్లో గత విద్యా విధానం నిర్వీర్యమైందండి యాక్చువల్గా. ఇప్పుడు డ్రెస్సు కామన్ కోడ్ పెట్టారు, ఏది మా అందరికీ కూడా మంచి డ్రెస్ ఇచ్చారు.
స్కూల్స్లో.
రెసిడెన్షియల్ స్కూల్ లాగా, కార్పొరేట్ స్కూల్ లాగా చక్కగా నడుపుతున్నారు. మరి అతను అంతకుముందు అయితే చిక్కిల మీద కూడా ఫోటోలు వేసుకున్నారు.
అవును.
ఇప్పుడు అన్నపూర్ణ పథకం ద్వారాగా రైస్ పథకం పెట్టారు,
అవును.
అన్న క్యాంటీన్స్ పెట్టారు.
డొక్కా సీతమ్మ.
అలాగే డొక్కా సీతమ్మ క్యాంటీన్ కింద పెట్టారు. అలాగే సర్వేపల్లి రాధాకృష్ణ గారిదేమో విద్యార్థులకి బ్యాగ్స్కి వీటికి సంబంధించి పెట్టారు.
అవును అవునవును.
ఇలా జాతీయత, నేషనాలిటీ పిల్లల్లో చిన్నప్పటి నుంచి మనం చేర్చగలిగినప్పుడు అది భావితరాలకి బాగుంటుంది. మన సమాజంలో కూడా మనం ఏం చేసాం, మా ప్రభుత్వంలో చేసింది అంటానికి ఇదివరకు ప్రభుత్వానికి ఇప్పుడు ప్రభుత్వానికి తేడా ఏంటంటే, ఇప్పుడు chandrababu నాయుడు గారు కానీ వాళ్ళ అబ్బాయికి కానీ ఈ ఆస్తులు ఇవి పోగేసుకోవాల్సిన పని లేదండి. వాళ్ళకు ఉన్నందువలసి ఉంది. సరైన సుపరిపాలన అందించి ఇప్పుడు పరిపక్వత చూసారు లోకేష్ గారికి ఎంత పరిపక్వత వచ్చిందో. గతంలో ఉన్నటివి ఆయన పాదయాత్ర చేశారు, అనేక అనుభవాలు, ఏ అనుభవాలను ఎలా ట్యాకిల్ చేయాలి. ఇప్పుడు విదేశాలు వెళ్తున్నారు, మన వరదలో కూడా ఆయన లేరని అంటున్నారు. ఆయన
అంటే సార్ ఓ పక్కన ఇటు chandrababu కానీ లోకేష్ కానీ మొన్న వరదల్లో కూడా పట్టించుకోకుండా ప్రజలు కానీ రైతులు కానీ వాళ్ళ జలసాల కోసం విదేశాల్లో తిరుగుతున్నారు. ఇక్కడ దాచుకున్న మాత్రం నాకు దోచుకోవడానికే వెళ్ళారు కానీ మన రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావడానికి కూడా కాదు అని చెప్పి కొంతమంది వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. సార్ ఏం చెప్తారు?
వాళ్ళకి కావాల్సినంత ఉందండి, వాళ్ళు సంపాదించుకోవాల్సిన పని లేదు. వాళ్ళ టార్గెట్ ఏంటండి, chandrababu నాయుడు గారి విజన్ వలన ఈ రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి అవ్వాలి, వాళ్ళ కొడుకుని ప్రమోట్ చేసుకోవాలి, ఆయన కూడా పరిపక్వత రావాలి, అన్ని విషయాల్లో ఆయన నలుపుతున్నారు. ఎంచేతంటే నలిగినప్పుడే బంగారం ఎంత మండితే అంత మెరుపు వస్తుంది. అంచేత ఏంటంటే లోకేష్ గారు అన్ని విషయాల్లోనూ పరిపక్వత సాధిస్తున్నారు. విదేశాలు వెళ్ళారంటే ఇప్పుడు ఇక్కడ ఒక సమర్థవంత నాయకుడు ఢిల్లీలో ఉన్న గల్లీలో పని జరిగిపోతూ ఉంటుందండి. ఆయన ఆ టీం ఏర్పాటు చేశారు. ఆయన లేకపోయినా విద్యా వ్యవస్థ ఏ విధంగా ఉండాలి. ఇప్పుడు మత్స్యకారులకి మన వరద తుఫాను బాధితుల సమయంలో ఇప్పుడు అందరికీ కూడా 50 కేజీలు బియ్యం, నిత్యావసర వస్తువులు అన్నీ కూడా అందజేశారంటే నాయకుడు సమర్థవంత నాయకుడు అయితే ఢిల్లీలో ఉన్న గల్లీలో ఉన్న ఆ పనులు అలా జరిగిపోతాయి. లోకేష్ గారు ఎందుకు వెళ్ళారు? ఇక్కడ విద్యా విధానాన్ని కానీ, ఇక్కడ ఎడ్యుకేషన్ విధానంలో కానీ, విద్యార్థులకు కానీ యువతకు కానీ మనకి సరైన విద్యా ఉపాధి అవకాశాలు ఇచ్చినట్లయితే కనుక ఈ దొంగతనాలు, రాబరీస్ ఇటువంటివన్నీ కూడా జరగడానికి ఉండడానికి ఇప్పుడు ఎంతో పీజీలు చేసి ఉంటున్నారండి. వాళ్ళందరికీ కూడా కనీసం మినిమం 10,000కి 20,000కి కూడా జాయిన్ అయిపోవడానికి సిద్ధంగా ఉన్నారు. అలాగే గూగుల్ తీసుకొచ్చారు. అలాగే విదేశాల్లో ఉన్నటువంటివి మనకి మన ఆంధ్రప్రదేశ్కి ఏది యాప్ట్ అయితే అది తీసుకొచ్చి విద్యా ఉపాధి అవకాశాలు కల్పించడానికి విదేశీ టూర్ తప్ప వీళ్ళు దాచుకున్నాయి దోచుకోవడానికి గత ప్రభుత్వంలాగా ఇప్పుడు లోకేష్ గారు కానీ ఇప్పుడు ఎన్డీఏ కూటమిలో కానీ అందరూ నిజాయితీతో అండి. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ఆయన ఆఫీసుల ఖర్చులు కానీ ఆయన కార్ల ఖర్చులు కానీ ఆయన సొంత నిధులతో ఆయనే చేసుకుంటున్నాడు తప్ప దాచుకుని దోచుకోవడానికి మాత్రం ఈ ఎన్డీఏ కూటమిలో లేదండి. అలా అదేవిధంగా మోడీ గారు ఈ రాష్ట్రానికి ప్రత్యేకంగా మనకి ఎన్డీఏ కూటమిలో ఉన్నాం కానీ అయినప్పటికీ కూడా chandrababu నాయుడికి పవన్ కళ్యాణ్ గారు దృష్టిలో పెట్టుకుని అనేక నిధులు మనకి ఇవ్వడం జరుగుతుంది. రాష్ట్రం ఇప్పుడు మా ఎంపీ గారు భూపతిరాజు శ్రీనివాస వర్మ గారు ఉన్నారంటే ఢిల్లీలో నిరంతరం శ్రమిస్తూనే ఉంటారు. ఆయన విశాఖ ఉక్కు కానీ మరి రైల్వే జోన్స్ కానీ రోజు కూడా వస్తున్నారు చూసారు. అరుణాచలం వేసాం, చుట్టుపక్కల వైజాగ్ వేసాం, ఇంతే కాకుండా డయాలసిస్ కేంద్రాలు 5-6 స్టార్ట్ చేశారు. మరి గ్రామ ప్రాంతాల్లో ఉన్నటువంటి చెరువు గట్లు, కాలువ గట్లు, పొంతగట్లు ఇవన్నిటిని కూడా 2000 కోట్లు ఓన్లీ నరసాపురం కాన్స్టిట్యున్సీకి కేటాయించారంటే శ్రీనివాసవర్మ గారి సమర్థత, అలాగే రామానాయుడు గారి సమర్థత, ఇద్దరు మినిస్టర్లు అవడం ఈ నియోజకవర్గం యొక్క గొప్ప విషయం. కాబట్టి ప్రభుత్వం అనేక పథకాలతో ముందుకు పరిగెడుతుందండి.
అంటే సార్ ఒక మాటలో చెప్పాలంటే నాయకు అంటే ఇంట్లో మా పెద్ద మనిషి సక్రమంగా ఉంటే ఇంటి మొత్తం ఒక సంతోషంగా ఎలా ఉంటుందో, ఇక్కడ మన రాష్ట్ర వ్యవస్థ ముఖ్యమంత్రి ఎంత మంచిగా ఉంటే కింద మంత్రి కూడా అంతే సక్రమంగా ఉంటారనుకోవచ్చా?
అది సినిమాలో చెప్పాడు పూరి జగన్నాథ్, ఇంట్లో మగవాడు కరెక్ట్గా అన్నీ చేయగలిగితే ఆడవాళ్ళు ఆ సంపాదనకి ఈ సంపాదనకి వెంపర్లాడరు. అలాగే సమర్థవంతమైన నాయకుడు ఉంటే కనుక క్రింది స్థాయి వరకు కూడా మా బీజేపీలో పదం అంటారు అంత్యోదయ పథకం అని. అది అంటే చివరి లాస్ట్ మనిషి వరకు కూడా ఇదివరకు రాజీవ్ గాంధీ ఉన్నప్పుడు ఒక మాట చెప్పారు, రూపాయిలో 10 పైసలు కూడా కింద స్థాయి వరకు వెళ్తలేదు. కానీ ఈ అంత్యోదయ పథకం ఏంటంటే ఈ క్రింద ఎవరైతే చాలా లేబర్గా ఉన్నారో వాళ్ళకి అందితేనే ఈ మన యొక్క సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి పథకాలు కానీ ఏంటి చేరినట్టు వారికి
సార్ మరి జగన్మోహన్ రెడ్డి గారి గురించి చూసుకుంటే గతంలో అధికారం ఉన్నప్పుడు ప్రజల్లోకి రావాలంటే ప్రజల చాటును లేక పోలీసు వ్యవస్థ బీభత్సంగా బందోబస్తు పెట్టుకుని బయటకు రావడం చూసాం.
పరదాలు.
అధికారం కోల్పోయిన తర్వాత మనం రీసెంట్గా మంద తుఫాన్ ఎఫెక్ట్లో 4-5 రోజుల తర్వాత మొన్న 4వ తారీఖు తిరగటం, అది కూడా రైతులతో పరామర్శిస్తూ పొలాల్లో తిరగటం, అధికారం కోల్పోయిన తర్వాత అసలు ఎలా చూడొచ్చు అంటారు?
అంటే ప్రభుత్వం ఏమవుతుందంటే అండి, అన్ని ఫ్లైట్లో తిరగడాలు పరదాల్లో తిరగడాలు అలవాటైపోయిన తర్వాత ప్రభుత్వం ఉనికిని కోల్పోయింది. అప్పుడు మీరు ఏం చేశారన్న దాన్ని చెప్పుకోవాల్సి వస్తే కనుక గంజాయి, మాఫీ ఇటువంటివన్నీ కూడా ఉన్నాయి కాబట్టి ప్రభుత్వం కనుమరుగైపోయిందేమన్న దాన్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళ పార్టీ ఉనికిని చాటుకోవడానికి, మా పార్టీ ఇంకా బతికి ఉందని చెప్పుకోవడానికి, వాళ్ళ ఆస్తులు కాపాడుకోవడానికి, వాళ్ళ విగ్రహాలు కాపాడుకోవడానికి, వాళ్ళకి నేమ్ ప్లేట్స్ కాపాడుకోవడానికి ఈ జనాల్లోకి వచ్చి మేము ఉన్నామని ధైర్యం చెప్పడానికి తప్ప ఇది వేరే విషయం కాదు. ఇప్పుడు సేలల్లో దిగినా మనం ఎప్పుడైతే నాయకత్వం చేసామో ఆ నాయకత్వం చేసినప్పుడు మనకు కొన్ని కార్నర్ స్టోన్స్ ఉండాలి.
అవును.
ఆ స్టోన్స్ లేకుండా ఇప్పుడు వేరే ప్రతిపక్షం ఎప్పుడు కూడా చక్కనైన విమర్శ చేయాలి. ఏదైతే ప్రతిపక్షం బలంగా ఉండాలి. పార్లమెంట్గా అసెంబ్లీకి రాని వాళ్ళు ఏం విమర్శించారండి? అసెంబ్లీలోకి వచ్చి చర్చించి బలమైన ప్రతిపక్షం ఉంటే ప్రభుత్వం దానికి వణికి ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేస్తుంది.
అంటే సార్ జగన్మోహన్ రెడ్డి ఏమో నేను ప్రజల మనిషిని, ప్రజలతో ఇప్పుడు మమేకమై ఉంటానని చెప్పి మాట్లాడుతున్నాడు. మరి ఒకవేళ ప్రజల మనిషి అయి ఉంటే అసెంబ్లీకి వచ్చి ప్రభుత్వం విమర్శించవచ్చు. ఒక ఎమ్మెల్యే స్థాయి కేడర్లో కూడా ఉన్నాడు కదా, ప్రభుత్వం విమర్శించవచ్చు ఎమ్మెల్యేగా వచ్చాయినా సరే.
ఆయన ప్రజల్లోకి వచ్చి మనిషి అయితే కనుక ఆయన దగ్గరికి చేసిన వాళ్ళు చాలామంది ఎమ్మెల్యేలు మనం ఇక్కడ ఏరియా ఎమ్మెల్యే గారు కూడా అపాయింట్మెంట్ ఇవ్వడానికి ఎంత టైం పెట్టింది చెప్పారు. ఏదైనా నిర్ణయం ఎలక్షన్లు ఎందుకు ఓడిపోయినా ఎమ్మెల్యే ఎందుకు చెప్పారండి? స్వపక్షంగా ఏకపక్షంగా తీసుకున్న నిర్ణయాల వల్ల మమ్మల్ని అందరినీ కలుపుకోలేని దానివల్ల అతను తీసుకున్న నిర్ణయాల వల్ల మేము ఈ రోజున ఓడిపోయామని చెప్పారు. అయినా కానీ ఆ రోజుని జగన్కి ఎందుకు ఇచ్చారండి? ఆ రోజు వాళ్ళ నాన్నగారిని బట్టి నాకు ఒక్క ఛాన్స్ ఉండన్నందుకు ఒక్క ఛాన్స్ ఇచ్చారు, అయిపోయిందండి అది.
అంటే సార్ మరి ఇంకా ఇంకో ఛాన్స్ ఇవ్వనంటారా?
అసలు ఛాన్స్ ఇంకా ఒక 20-30 సంవత్సరాలు ఇలా కొనసాగితేనే రాష్ట్రం కానీ దేశం కానీ సర్వతోముఖ అభివృద్ధి అవుతుందండి. ఇప్పుడు అప్పులు ఉన్న దేశాన్ని ఈ రోజున ఇంత అభివృద్ధి బాటలో జరిపిస్తున్నారు. విదేశాల నుంచి బంగారం తాకట్టు పెట్టిన రాష్ట్ర దేశాన్ని మరి ప్రపంచంలో నెంబర్ 1గా చేయగలుగుతున్నారంటే ఈ ప్రభుత్వం డబుల్ ఇంజిన్ సర్కారే కాదు, అలానే పక్షపాతంగా కూడా కాదు, అన్ని చోట్ల కూడా విజయ పరంపర మోగిస్తున్నారండి.
అంటే మీరేమో ఇంకొక 20-30 సంవత్సరాల దాకా అధికారం చేపట్టలేడు జగన్ అంటున్నారు. వాళ్ళేమో 2029 ఎలక్షన్స్లో 27లో మేము పాదయాత్ర చేస్తాడు జగన్మోహన్ రెడ్డి, మళ్ళీ సంకల్ప యాత్ర మొదలు పెడతాడు, ప్రజల్లో మమేకమయ్యి మళ్ళీ విజయడంకా మోగిస్తాడు. Why not 175 గతంలో అన్నారు, ఇప్పుడు కూడా why not 175 అని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మరి?
ఎంత పాదయాత్ర చేసినా కానండి ఇప్పుడు ఏంటంటే జనాలకి పప్పు బెల్లాలు అలవాటు చేస్తున్నందువల్ల ఆ ప్రజలు ఆ కేటగిరీ జనం ఉండిపోతారండి. ఎప్పుడు ఇప్పటికీ 45% ఆయనకి ఓటింగ్ శాతం ఉంది, 42%. ఇప్పుడు ఓటింగ్ శాతం ఉన్నంత మాత్రాన ఆ మ్యాజిక్ ఫిగర్ అన్నది ఆ మేధావులు కానీ మధ్యతరగతి కుటుంబీకులు కానీ ఆలోచిస్తారండి. ఇవాళ ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా చూశారు కాబట్టి ఇప్పుడు యువత కానీ మహిళలు కానీ వీళ్ళందరూ ఏం చేస్తారంటే మనకి ఏం కావాలి, ప్రభుత్వాలు కూడా సంక్షేమ పథకాల పట్ల తక్కువ ఆలోచించాలి. ఎందుకంటే మనకి విద్య, ఉపాధి, ఆరోగ్యం ఈ మూడు కూడా చూసుకుంటే ఎవరు కూడా ఇప్పుడు 10,000 వేస్తే ఆ రోజుతో అయిపోద్ది. ఒక ఆటోవాడికి కానీ ఒక ఫ్యామిలీకి కానీ 10,000, 20,000, 50,000 వేసినా ఉండవండి. వాళ్ళ పిల్లలకి విద్యను అందించాలి, ఏదైనా భరోసా కావాలంటే కనుక ఆరోగ్యం కావాలి. ఈ రెండు ఉన్నప్పుడు ఏ వేటి మీద ఆధారపడరు. మా వాళ్ళ ఫ్యామిలీ మీద వాళ్ళ వ్యక్తిగతం మీద ఓ భరోసా ఉంటుంది కాబట్టి ఏ పనైనా సాధించుకోవడానికి విజయంగా ఎదరికెళ్తారండి.